Hello friends, welcome back to Chin's vlog channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఒరిపిండి అప్పడాలు ఎలా తయారు చేయాలో చూ చూపిస్తాను. ఇది చాలా కలర్ఫుల్గా ఉంటున్నాయంటే నేను కలర్ యాడ్ చేశాను. నార్మల్ అప్పడాల కన్నా ఇవి చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కదా, పిల్లలు కూడా తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. ఆ కలర్ చూసి ఇంకా తినాలనిపిస్తుంది వాళ్ళకి కూడా. సో ఈ అప్పడాలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడైతే రెండు పావులు రైస్ తీసుకున్నాను. మీ దగ్గర వరిపిండి ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను రైస్తో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. రెండు పావులు రైస్ తీసుకొని చక్కగా టూ టైమ్స్ వాష్ చేసేయండి. చక్కగా నీట్గా కడిగి ఓవర్ నైట్ నానబెట్టి విడిచిపెట్టేయాలి. ఇలాగా టూ టైమ్స్ అది నీట్గా వాష్ చేసేసుకోండి. ఇలాగా మూత పెట్టేసి నైట్ అంతా విడిచిపెట్టేయండి. మార్నింగ్ చూడండి నానిపోయి ఇప్పుడు మళ్ళీ టూ టైమ్స్ వాష్ చేసుకుందాం. నీ ఎంత నీట్గా వాష్ చేస్తే అప్పడాలు కూడా చక్కగా నీట్గా ఉంటాయి, తినడానికి కూడా బాగుంటుంది కదా. సో మళ్ళీ నేను ఇక్కడ టూ టైమ్స్ వాష్ చేస్తున్నాను. ఇప్పుడు నేను రెండు పావులు బియ్యం తీసుకున్నాను చెప్పాను కదండి. ఒక పావుకి ఆరు గ్లాసులు చొప్పున నేను ఇక్కడ నీళ్ళు వేసాను. నీళ్ళు ఆల్రెడీ మరుగుతాయని స్టవ్ మీద పెట్టాను. ఇక్కడ నేను తీసుకున్నాను వాము, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఇవి తీసుకున్నాను. ఇంకా దీంట్లో బేకింగ్ సోడా వేయండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో రైస్ వేసాను, మిర్చి అండ్ అల్లం ఇవన్నీ వేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. చక్కగా చేసుకోండి. మిక్సీ ఆపుతూ ఆపుతూ చేయండి, లేకపోతే హీట్ ఎక్కువవుతుంది. ఫైనల్గా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు కూడా మరగడానికి వచ్చేస్తున్నాయి. నీళ్ళు చూడండి వేడెక్కాయి. ఇక్కడ నేను టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. టేస్ట్ చూసుకొని వేసుకో వేసుకోండి, ఫస్ట్ ఎక్కువ వేసికండి. ఇక్కడ నేను ఇప్పుడు వాము, జీలకర్ర ఆ రెండు తీసుకున్నాం కదా, ఆ రెండు వేసేసి మళ్ళీ మూత పెట్టి విడిచిపెట్టేయండి. బాగా మరగనివ్వండి నీళ్ళు. ఇలా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసాక నీళ్ళు బాగా మరిగాయి కదా. ఇప్పుడు మనం పిండి ఆడించుకున్నాం కదండి, ఆ పేస్ట్ని దీంట్లో కలుపుతూ అలాగా ఒకరు కలుపుతూ ఒకరు వేస్తూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కంటిన్యూగా అలాగా కలుపుతూనే ఉండాలి. కలిపాక చూడండి ఇక ఎంత పలుచగా కనబడుతుందా. ఇంత పలుచగా వచ్చిందని ఏం భయపడకండి, ఏం కలపద్దు. అదే అలా దగ్గర అయిపోయి చిక్కగా అవుతుంది. స్టార్టింగ్ అయితే ఇలాగే పలుచగా ఉంటుంది. ఇప్పుడు నేను బేకింగ్ సోడా వేస్తున్నాను.
ఇదిగోండి కొంచెం చిక్కపడింది కదా, ఇప్పుడు కలర్ యాడ్ చేద్దాం. ఇది ఫుడ్ కలర్ అండి. ఈ ఫుడ్ కలర్ కొంచెం తీసుకొని నీళ్ళలో వేసి కొంచెం పలచగా చేసి డైల్యూట్ చేసేసి ఇప్పుడు మనం ఆ పిండిలో వేసేద్దాం. మీ దగ్గర గ్రీన్ కలర్ ఉంటే వేసుకోండి, ఎల్లో ఉంటే వేసుకోండి, ఏ కలర్ కావస్తే ఆ కలర్ వేసుకోండి. మీ పిల్లలకి చాయిస్, వాళ్ళకి ఏ కలర్ ఇష్టమైతే. ఈ కలర్ బాగుంటుంది కదా నేను ఇగోండి ఇలాగ రెడ్ కలర్ వేస్తే చిన్న ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇక్కడ పిండి కూడా చూస్తున్నారా, చిక్కబడిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. పిండి బాగా ఉడికించాలండి, లేకపోతే అప్పడాలు విరిగిపోతాయి, మధ్యలో బ్రేక్ కూడా వచ్చేస్తాయి, సరిగ్గా అప్పడాలు రాదు. సో బాగా ఉడికించుకోండి. ఎలాగైనా ఒక ట్వంటీ మినిట్స్ అయినా మీరు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి అలాగ కలుపుతూ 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 ఉడికించుకోవాలి. ఫైనల్గా చూస్తున్నారా ఎలా బబుల్స్ వస్తాయో, కుత్త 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 కుత్తలు ఆడుతుంది కదండి. ఇలాగ ఆడినప్పుడు మళ్ళీ ఇంకా బాగా అడుగు నుంచి కలుపుతూ వచ్చినాక ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్ అంటే చల్లారబెట్టుకోండి. మళ్ళీ అప్పడాలు వేడి వేడిగా వేస్తే క్లాత్కి అంటేస్తాయి కదా, ఫ్యాన్ కింద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కొంచెం చల్లారనివ్వండి. పై టెర్రస్ పైకి వచ్చాను, ఎండ అయితే సూపర్గా ఉంది, మంచి ఎండ అండి. ఎప్పుడైనా అప్పడాలు చేసినప్పుడు మంచి ఎండలోనే చేయండి. ఎండ వచ్చేసింది కదా, ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని కింద మ్యాట్ వేసుకొని దానిపైన క్లాత్ వేసి నీళ్ళు జల్లండి బాగా, ఆ క్లాత్ అంతా తడిపేసుకోవాలి. తర్వాత ఇలాగ గరిటె తీసుకొని నెమ్మదిగా ఇలా ఇలాగా పెడుతూ ఉండాలి. వేస్తున్నప్పుడు గరిటెతోని ఆ అప్పడం మీద కొట్టకూడదండి, కొడితే అప్పడం విరిగిపోతుంది. సో ఇలాగ వేసి విడిచిపెట్టేయండి. చక్కగా నీట్గా మంచి వడియాల వరిపిండి అప్పడాలు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఈ విధంగా రెండు పావులు బియ్యంకి చూసారా ఎన్ని అప్పడాలు వచ్చాయో. ఇన్ని కనిపిస్తున్నాయి కదండి, ఎండితే ఏమీ కనిపించు, తక్కువలాగే అనిపిస్తాయి. మనం పెట్టినప్పుడు అమ్మో ఇన్ని అప్పడాలా అని అనిపిస్తాయి. చాలా ఈజీ అనండి ఈ రెసిపీ, ఎవరైనా చేసేయవచ్చు. కాకపోతే మంచి ఎండ ఉండాలండి, క్లైమేట్ చూసుకొని మీరు చేయండి, లేకపోతే అనవసరంగా పాడైపోతాయి. ఇలాగా ఒకరోజు మొత్తం ఎండలో ఉంచేస్తే ఈవినింగ్ కల్లా ఇలాగ తయారైపోయండి, చక్కగా ఎండిపోయి చూసారు ఎలాగా. ఇప్పుడేమో కొంచెం కింద కొంచెం తడి ఉండడం వల్ల ఈజీగా వచ్చేస్తున్నాయి. బాగా కానీ ఎండిపోతే అది రాదు. అప్పుడు మీరు కొంచెం అడుగున కొంచెం నీళ్ళు చిలకరించేసి తీసుకోవాలి. ఈ విధంగా అయితే చిప్స్ రెడీ అయిపోయి చూసారా ఎలా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ తీసాక నెక్స్ట్ డే మళ్ళీ కొంచెం మళ్ళీ ప్లేట్లో పెట్టుకోవాలని మంచి బాగా ఎండ బాగా తగిలేస్తే బాగా ఫుల్గా నీట్గా ఆరిపోతాయి. ఇది మీరు స్టోర్ చేసుకొని దాచుకోవచ్చు. చూసారా ఏ విధంగా మంచి కలర్లో వస్తాయి. ఇగో ప్లేట్ చూపిస్తున్నాను.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఫ్రై చేయాలి. ఈ విధంగా అప్పడాలు అయితే రెడీ అయిపోయి నచ్చాయి కదండి. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయని. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయి పాపడ్స్. ఈ విధంగా తయారు చేయండి, మంచిగా పాపడ్స్ వస్తాయి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.